ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. నవంబర్ పదహారవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ యొక్క శనివారం రోజు శివుడి పటం ముందు ఇది ఒక్కటి పెడితే కనుక శివానుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు శివానుగ్రహంతో కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఏ ఫలితాల కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాలు కూడా మీకు ఖచ్చితంగా దక్కి తీరతాయి. అయితే నవంబర్ పదహారవ తేదీ శనివారం రోజు శివుడి పటం ముందు ఏం పెట్టాలి, అలాగే ఈ రోజు దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. కానీ కోపం మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవన విధానం కూడా కొంచెం తేడాగానే ఉంటుంది. అంటే ఇతర వ్యక్తులకి భిన్నంగా వీరి యొక్క అలవాట్లు అనేవి ఉంటాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించటం వల్ల వీరికి శుభకరమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు శని భగవానుణ్ణి నిందించే మాటలు మాట్లాడకూడదు. కష్టాలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి మీరు స్తుతించాలి తప్ప నిందించకూడదు. శని భగవానుడికి ఇష్టం లేని పనులు కూడా చేయకూడదు. శని భగవానుణ్ణి ఆరాధిస్తేనే మీ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ శనివారం రోజు మీరు శివుడి పటం ముందు ఇది ఒక్కటి పెడితే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శివానుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అయితే శివుడి పటం ముందు మీరు ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మీకు ఈ రోజు దినఫలాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు నూతన వ్యక్తి పరిచయం అనేది మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది.
మీరు అనుకోకుండా ఒక వ్యక్తిని కలుసుకుంటారు. అది స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తులతో పరిచయం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది అప్పటి వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. కొంతమందితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. ఈ విధంగా మీకు ఈ రోజు పరిచయమైన వ్యక్తితో మీ యొక్క బంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మీ యొక్క ప్రేమ భాగస్వామితో మీరు సరదాగా సమయాన్ని గడుపుతారు. కానీ చిన్న తగాదా కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు దానికి సంబంధించి ఈ రోజు ఒక న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క సంతానం నుండి మీరు కొన్ని ఊహించని అనుకోని సంఘటనల గురించినటువంటి వివరాలు ఈ రోజు తెలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిమ్మల్ని నిరుత్సాహపరిచేటటువంటి ఒక సంఘటన ఈ రోజు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో తగాదా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మూర్ఖులతో సహవాసం చేయకండి. మూర్ఖంగా వాదించే వారితో తను చెప్పింది రైట్ అనే భావన ఎవరికైతే ఉంటుందో అటువంటి వ్యక్తులతో మీరు సహవాసం చేస్తే కనుక దాని తాలూకు దుష్ప్రభావం మీ యొక్క జీవితంపై పడుతుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క శనివారం రోజు మీరు ఇతరులను నిందించకూడదు. అంటే మీరు అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చకూడదు. అలాగే ఇతర వ్యక్తులను నిందించకూడదు. అది మీకు సానుకూలతకు బదులుగా ప్రతికూలతను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే శివుడి పటం ముందు మీరు దీన్ని ఒక్కదాన్ని పెడితే కనుక శుభ ఫలితాలు కలుగుతాయి. శివానుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు మీకు చాలా శుభప్రదమైందిగా పరిగణించబడుతుంది. అంటే నవంబర్ పదహారు శనివారం అనేది ఈ కుంభరాశి వ్యక్తులకి శుభప్రదమైందిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు ఉదయాన్నే మీరు లేవగానే ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా వేసుకోండి. అలాగే పచ్చ కర్పూరాన్ని నేతిలో ముంచి, అంటే నెయ్యిలో ముంచేసి దాని ధూపం అనేది మీరు ఇల్లంతా కూడా వేయండి. ఈ విధంగా వేయటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ యొక్క గృహంలోకి ప్రవేశిస్తుంది. ఈ విధంగా పచ్చ కర్పూరంతో మీరు ధూపం వేసిన తర్వాత మీరు మీ యొక్క పూజా మందిరంలోకి వెళ్లి శివుడి పటం ముందు ఎరుపు రంగు మందార పుష్పాన్ని ఉంచండి. ఈ విధంగా కనుక ఈ రోజు చేసినట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీకు కలుగుతాయి. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతి సాధించగలుగుతారు. అలాగే మీ జీవితంలో మునుపు మీరు ఎటువంటి కష్టాలు, బాధలైతే అనుభవిస్తున్నారో వాటి నుండి కూడా మీకు ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉన్నట్లయితే శివుడికి జలాభిషేకమైనా సరే చేయండి. పాలతో అభిషేకమైనా సరే అండి, లేకపోతే నీటితో అయినా సరే అండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. మీరు చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా సరే మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి మీరు లింగం కనుక ఉంటే, అంటే స్ఫటికలింగం కనుక ఉంటే మీరు జలాభిషేకం కానీ లేకపోతే పాలాభిషేకం కానీ చేయండి. ఒకవేళ ఎవరికైనా ఆలయానికి వెళ్లే వీలుంటే కనుక ఆలయంలోకి వెళ్ళైనా సరే శివలింగానికి మీరు అభిషేకం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా సత్ఫలితాలైతే మీరు పొందుకుంటారు. మీ జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా సానుకూల ఫలితాలు కూడా చూడగలుగుతారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలు మీకు ఆటంకంగా నిలిచాయో వాటన్నింటి నుండి కూడా మీరు ఖచ్చితంగా విముక్తినైతే పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు ఊహించని సమస్యల నుండి కూడా విముక్తులవుతారు. అంటే మీకు తెలియకుండానే మీకు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఆ భగవంతుడు అడ్డుకుంటాడు. ఆ శివానుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈరోజు మీరు ఆలయానికి వెళ్లి శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేసిన తర్వాత మీరు శని స్తోత్రం పారాయణ చేసి శని భగవానుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా సత్ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తులు కాలభైరవ స్వామి ఆరాధన చేయటం ద్వారా కూడా జీవితంలో మరింత పురోగతిని సాధించగలుగుతారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడించే అవకాశాలు కూడా వారి ముందుకు వస్తాయి. అలాగే మీ జీవితంలో మునుపు ఎటువంటి బాధలనైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. అలాగే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం మీరు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం వల్ల మీ జీవితంలో తేజస్సుతో పాటు మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తవుతాయి. ఈ విధంగా మరెన్నో మంచి మంచి ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నటువంటి పేదలకు ధాన్య రూపంలో కానీ, ధనం రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ మీరు ఏ రూపంలో అయినా సరే సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, కుంభరాశి వారికి నవంబర్ పదహారవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి. అలాగే శివుడి పటం ముందు ఏ ఒక్కటి పెట్టడం వల్ల శివానుగ్రహం లభిస్తుంది. అలాగే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ జీవితంలో మీరు శివానుగ్రహంతో సక్సెస్ఫుల్ ఫలితాలను చూడగలుగుతారు. అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల్లో ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.